నెంబర్ రోజు కామారెడ్డి టౌన్ బిఎస్ఓ ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ పేరెంట్ కంప్లైంట్ మీద మనము ఒక సిక్స్టీ ఫైవ్ ఈఎన్ఎస్ అంటే ఏ అండ్ బాక్సో ఇప్పుడు మైనర్ అమ్మాయి కాబట్టి బోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది మనము అక్యూజ్ ఎవరో వెంటనే అసెంబ్లీ చేసి దాన్ని కస్టడీలోకి తీసుకున్నాము అండ్ గ్రావ్యూటీ అంతా చూసిన బట్టి మనం డిఎస్టీ ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ పొందించడం జరిగింది అండ్ దాని అక్యూజ్డ్ని డిమాండ్ చేయడం జరిగింది దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఏంటి ముందు సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తున్నాము ఎనీ ఎవిడెన్స్ మెడికల్ ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజ్ ఎనీ అదర్ ఎవిడెన్స్ కట్టిస్తే సైంటిఫిక్ లైన్స్ అంటే మనం ఇన్వెస్టిగేషన్ అంతా తొందరగా కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము అండ్ ఛార్జ్ ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఒకటి నియమించింది రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రాక్ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఇన్ఫూ చేద్దాము అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్ అది టీచర్ మనం సర్వేలెన్స్ హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము సో దట్ ఇట్లాంటిది వన్ క్రిమినల్ యాక్షన్ బట్ సర్వేలెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ హిస్టరీ షీట్ ఒకటి వెంటనే ఓపెన్ చేయడం జరుగుతుంది అండ్ నిన్న జరిగిన సంఘటన గురించి జీవితం స్కూల్ దగ్గర అండ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రెండు విషయాలకు సంబంధించి మనం ఒక స్పెసిఫిక్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఒక పోలీస్ పర్సనల్ ఇంజుర్డ్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంజరీ ఉంది ఒక ఎస్ఐ కింద పడడం బోర్ట్ ఇంజరీస్ అనేది అండ్ ఒక ఏఆర్ఎస్ కార్ బ్యాక్చర్ ఉంది సో వీ హుడ్ కేసెస్ రిగార్డింగ్ బోర్ట్ దీస్ ఇన్సిడెంట్స్ ఎటువంటి వయలెంట్ యాక్టివిటీస్ రిసార్ట్ అయిన వాళ్ళ మీద వీ జీరో టాలరెన్స్ ఎవరైనా ఈ వైలెంట్ యాక్టివిటీస్ని కస్టిగేట్ చేసి ఈ ఎడ్యుకేషన్లో దాన్ని వైలెంట్గా జగన్ చేసిన వాళ్ళందరి మీద వీలుంటే వెరీ స్ట్రిక్ట్ యాక్షన్ రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది మనకు సీసీటీవీ ఫుటేజ్ అండ్ విట్నెస్ స్టేట్మెంట్స్ అవన్నీ ఉన్నాయి వైలెంట్ యాక్టివిటీస్కి మాత్రం వెరీ జీరో టాలరెన్స్ సో వి వీళ్ళుంటే స్ట్రిక్ట్ యాక్షన్ ఆఫ్టర్ ఐడెంటిఫైయింగ్ స్పెసిఫిక్ పర్సన్స్ ఇప్పుడు ఎవరైతే మాబ్లో స్పెసిఫిక్ పనులు చేశారు స్కూల్ ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు ఆర్ పోలీస్ పర్సనల్ ఇంజరీస్ కావచ్చు వీళ్ళందరి మీద కూడా కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాయి నా డౌట్స్ ఇప్పుడు కమ్యూనిటీ ఎడ్రస్తో అడ్రస్ చేయించడం జరిగింది ఒకటి హెల్త్ కండిషన్ ఆఫ్ విప్టింగ్ ఎక్సెట్రా ఇప్పుడు ఎస్వాల్ట్కి సంబంధించిన కూడా మన ఫిజికల్ ఇంజురీస్ ఏమి లేవు సో ఎటువంటి రూమర్స్ యూ షుడ్ నాట్ బిలీవ్ ఫస్ట్ అండ్ నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేవర్ ఆఫ్ సంబంధాలు షేర్ చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం అది ఇనిషియేటెడ్ యాక్షన్ అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము ఇతరులు రెచ్చగొట్టే విధంగా పోస్ట్లు పెట్టడం ఇవన్నీ చట్ట ప్రకారం ఉండవు సో వీ టేక్ యాక్షన్ అగెన్స్ట్ ఆల్ సూర్ ఆన్ అ టైమ్లీ బేసిస్ మేనే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము నేను

ఇప్పుడు మనము క్రౌడ్లో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో మంచి అంటే లీడర్స్ ఉంచి పేరెంట్స్ ఉంటే డిస్క్రిమినేట్గా అందరి మీద కేసు చేయకూడదు మనము ప్రిలిమినరీ అయిన ఇన్సిడెంట్ మీద ఎఫ్ఐఆర్ చేసాము స్పెసిఫిక్ ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందో వాళ్ళ మీద రాత్రి వీడియోస్ ద్వారా అందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ వీడియోస్ అన్నీ చూస్తున్నాము ఎవరెవరైతే ఇప్పుడు జెన్యున్ వీగన్సెస్ కొంతమందికి ఉండొచ్చు రిప్రజెంటేషన్ ఉండొచ్చు దాంట్లో ఒక తప్పు లేదు బట్ ఇన్స్టిగేట్ చేసి అక్కడికి రావడము కొంతమంది తీసుకొని రావడం వారు వచ్చిన తర్వాత ఒక మాగో దానికి దెర్ ఈజ్ నో ప్లేస్ అవర్ సొసైటీ సో వాళ్ళ మీద వాళ్ళందరినీ మనం స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి విత్ స్ట్రిక్ట్ యాక్షన్ రాత్రి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చాలా మంది పేర్లు అవుట్ చేశాము విత్ దేర్ ఫోటోగ్రాఫ్స్ ఎట్సెట్ వాళ్ళందరి మీద నిన్సుడు పాటు మరో మరో ఇద్దరు ప్రచారం జరుగుతుంది సో ఇవి ఇలాగ రూమర్స్ వస్తున్నాయి మనకు పిటిషన్లో కర్షన్ అవన్నీ చూసినప్పుడు మనకి ప్రిలిమినరీ వాళ్ళు చెప్పిన